Hi friends, welcome to Usharani cooking channel. ఈరోజు బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అండి. బియ్యపు పిండి పులిహోర చేస్తున్నానండి. బియ్యపు రవ్వ పిండి పులిహోర నేను చేస్తాను, మీరు చూసేయండి. ఫస్ట్ గిన్నె పెట్టుకున్నాను ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయను, ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి, చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకుంటున్నాను. ఇలా కలుపుకోండి. దాని తర్వాత తాలింపు దినుసులు వేసుకుంటున్నానండి నేను కొంచెం. ఇప్పుడు గ్లాస్ రవ్వ తీసుకుంటున్నానండి నేను. 2 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు లైట్గా కొంచెం పసుపు వేసుకోండి. వేసుకోండి 2. ఇప్పుడు ఎసరు మరుగుతుందండి. ఎసరు మరుగుతున్నప్పుడు ఈ రవ్వ పోసుకోండి. నేను గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఇలా పోసుకుంటే ఇలా కలుపుకుంటా ఉండండి. ఇలాగ ఎసరు పోసుకున్నప్పుడు కుతకుతలాడుతూ ఉంటుందండి. ఇలాగా మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని సిమ్లో మగ్గనివ్వండి. ఎసరు పోసుకున్నాక ఇలా కలుపుతున్నానండి.
మగ్గిపోయిందండి ఉప్మా రవ్వ, బియ్యపు రవ్వ మగ్గిపోయింది. దీన్ని స్టవ్ కట్టేసుకొని మనం ఇప్పుడు వేరే కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో వేరుశనగకాయ గుళ్ళు వేసుకుంటున్నాను కొంచెం. వేరుశనగకాయ గుళ్ళని కొంచెం వేగనివ్వాలండి. కొంచెం తాలింపు దినుసులు వేసుకోండి ఫ్రెండ్స్. కోసుకున్నానండి, పొడుగ్గా వేసేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్మా వేసుకోండి దీనిపైన. నేను ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసుకున్నానండి. దీనిపైన నిమ్మరసం వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, బియ్యపు రవ్వ పిండి పులిహోర రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు చేసుకోండి ఒకసారి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.